Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు నేను తిరుపతి ఎయిర్పోర్ట్కి వచ్చాను అనమాట. తిరుపతి ఎయిర్పోర్టు అరైవల్స్, డిపార్చర్స్ రెండు కూడా ఈ వీడియోలో నేను మీకు చూపెడతాను. నాకు ఈ ఎయిర్పోర్ట్లో యాక్సెస్ ఉన్నంత వరకు కూడా నేను మీకు మొత్తం టూర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదైతే అవుటర్ సైడ్ అనమాట. మార్నింగ్ ఫ్లైట్ అండి నాది. సో అందుకనే ఫైవ్ థర్టీకి అట్లా వచ్చేసాను నేను. బయటనంతా బాగుంది కదా అని చెప్పి జస్ట్ ఒకసారి చూపెట్టాను అనమాట. మీకు అరైవల్స్ టైంలో నేను మీకు మొత్తం బయట కూడా నేను చూపెడతాను. ఇది వచ్చి మనం లోపలికి ఎంటర్ అవ్వగానే స్వామివారిది లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. చాలా బాగుంది. అండ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ కూడా చేశాను. ఎవరైనా చెక్అవుట్ చేయాలనుకుంటే నా ఛానల్లో వైజాగ్ బ్లాగ్స్లో ఉంటుంది, చెక్అవుట్ చేయండి. ఈ ఎయిర్పోర్ట్ అయితే నాకు భలే నచ్చిందనమాట. ఎందుకంటే చాలా ట్రెడిషనల్గా ఉంది, ఆథెంటిక్గా ఉంది. అసలు ఇంకా అలాంటివి ఏమైనా పేర్లు ఉంటే కూడా పెట్టేసేయచ్చు, అంత బాగుంది. అండ్ ఏంటంటే ఆ వైబ్ అట్లా ఉందన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి వైబ్ అట్లా ఉంది. అండ్ మొత్తం పైన వాల్స్ అంతటికీ దశావతారాలు అండ్ స్వామివారి విగ్రహం ఎక్కడైనా మనకు కనిపిస్తుంది. అండ్ చాలా చెప్పాల్సింది ఏంటి అంటే దీని గురించి అనమాట. అసలు ఈ స్కల్ప్చర్ అసలు ఏమి ఇమాజిన్ చేసుకొని చేశారో కానీ ఎంత సూపర్ ఉంది అంటే, ఇక్కడ నేను మీకు అక్కడ రాసినవి కూడా telugu లో, హిందీలో, ఇంగ్లీష్లో కూడా రాశారు. పాజ్ చేసుకొని చదువుకోవచ్చు అనమాట. దాని గురించి స్పెసిఫిక్గా రాశారు. సో ఇప్పుడు ఇదంతా ఏంటి అంటే మనం జస్ట్ డిపార్చర్లోకి ఎంటర్ అయినప్పుడు ఇట్లా అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే షాపింగ్తో పాటు కిడ్స్ని ఎంగేజ్ చేయడానికి టూ త్రీ గేమ్స్ అట్లా ఉన్నాయన్నమాట. నేను చాలా ట్రై చేశాను. అసలు అది ఏ కార్టూన్ క్యారెక్టరో కూడా నాకు అర్థం కాలేదు. మీకు తెలిస్తే షూర్గా కమెంట్ చేసి నాకు చెప్పండి. తర్వాత నేను చేస్తూ ఉంటే ఇంకొక పాప వచ్చి అట్లా కాదక్క ఇట్లా అని చెప్పి ఆ అమ్మాయి ట్రై చేసిందనమాట. సో ఆ అమ్మాయి కూడా హాఫ్ పెట్టేటప్పటికి అనౌన్స్మెంట్ రాగానే వెళ్ళిపోయింది. మొత్తానికి అది ఏ కార్టూన్ క్యారెక్టరో నాకు తెలియలేదు. మీకు తెలిస్తే షూర్గా నాకు చెప్పండి. తర్వాత ఏంటి అంటే ఈ ఎయిర్పోర్ట్లో గ్రౌండ్ ఫ్లోర్లో చాలా షాపింగ్ ఉండింది. బేసిక్గా స్వామివారి టెంపుల్కి వెళ్ళాలి అంటే మనకి పంచాది కట్టుకోవాలి కాబట్టి అట్లాంటివి ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ ఇమేజ్ వచ్చి అసలు తిరుపతిలో ఏమేం చేయాలి, తిరుపతి టెంపుల్ చుట్టుపక్కల ఏమున్నాయి, ట్రెక్కింగ్ ఉంది, ఆ తర్వాత ఏమో వాటర్ ఫాల్స్, అవన్నీ కూడా ఒక పిక్చర్లో బాగా పెట్టారనమాట. మా పైన కూడా ఇట్లాగే ఏమి ఉండదు, పైన అంతా సిట్టింగ్ కోసమే పెట్టారు, అందుకనే నేను చూపెట్టలేదు. సో ఫ్లైట్ టైం అయిపోయింది అనమాట. నేను బయటకు వచ్చేసాను. జస్ట్ నేను మళ్ళీ ఫర్ your information, నేను మీకు ఫ్లైట్ చూపెట్టాలి మీకు ఏం తెలియదని కాదు, క్యాజువల్గా చూపెట్టాలని చూపెడుతున్నాను. ఇది వచ్చి ఫ్లైట్స్ అన్నీ ఉన్న దగ్గర నుంచి వ్యూ అనమాట ఎయిర్పోర్ట్కి. ఇందాక మనం ఫ్రంట్ సైడ్ చూసాం కదా, ఇది back side of the airport అనమాట. ఇప్పుడు మనం అరైవల్స్ చూద్దాము. అరైవల్స్ కన్నా ముందు నేను ఒకటి యాక్చువల్గా చెప్పాలనుకుంటున్నాను. మనము వైజాగ్ టు తిరుపతి వచ్చేటట్టయితే, తిరుపతి వచ్చేటప్పుడు మనకి అక్కడ కింద చూస్తే ల్యాండింగ్ అప్పుడు మనకి గోవిందరాజస్వామి టెంపుల్ కనిపిస్తుంది. చాలా చాలా టెంపుల్స్ ఒకే దగ్గర కనిపిస్తాయి అన్నమాట. అలాగే మనము తిరుపతి నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు కూడా ల్యాండింగ్ ఇంకొక టెన్ మినిట్స్లో అవుతుంది అనక మనకి సింహాచలం దేవస్థానం కనిపిస్తుంది, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈసారి ఎవరైనా కానీ Tirupati to Vizag flight book చేసుకుంటే కంపల్సరీగా మీరు అబ్జర్వ్ చేయండి, మీరు కూడా భలే ఫీల్ అవుతారనమాట. నాకైతే చూడగానే అబ్బా భలే కనిపిస్తోందిగా సింహాచలం, అసలు ఎలా కనిపిస్తుంది అనిపించింది ఒక్క నిమిషము. మరి నాకు అట్లా ఎట్లా కనిపించిందో కూడా తెలీదు. సో ఇప్పుడైతే అరైవల్స్ చూద్దాము. అరైవల్స్లో వచ్చి కూడా సేమ్ ఇట్లాగే ఆ వైబ్ ఎక్కడా తీయలేదన్నమాట. మీకు అక్కడ వాల్ మీద కనిపిస్తుంది చూసారా, అక్కడ విమానంతో గరుడుని భలేగా సెట్ చేశారనమాట. నాకు అసలు పుష్పక విమానం లాగా సెట్ చేశారనమాట, భలే అనిపించింది. ఏదైనా క్రియేటివిటీ అంతే. సో ఇక్కడ కూడా మనకి పెద్ద వెంకటేశ్వర స్వామిని పెట్టారనమాట, దర్శనం చేసుకుంటారని రాగానే ఆయన దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ మీకు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఏంటి అంటే మనము వెంకటేశ్వర స్వామిని చూడడానికే మాక్సిమం వస్తారు కాబట్టి అక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా travel డెస్క్లు, అక్కడ మనకి డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళేదానికి బస్సెస్ కూడా ఉంటాయి. టైమింగ్స్ అవి కూడా క్లియర్గా రాసి ఉంటాయి, అబ్జర్వ్ చేయండి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే డైరెక్ట్గా. సో ఇక్కడ నుంచే మనకు బస్సెస్ ఉంటాయి. చాలామంది బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఎక్కాలి అట్లా ఏమి ఉండదు. తెలియలేని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళ కోసం కాదు ఇది. సో ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి బెటర్గానే ఉంటుంది. సో ఓవరాల్గా ఇది అండి airport arrivals and departures. So ఇది మొత్తం బయట ఉన్న తిరుపతి వ్యూ అనమాట. End of the airport view కూడా మీకు మొత్తం స్కల్ప్చర్తోనే ఉంటుంది. ఎక్కడికక్కడ ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడక్కడ స్వామివారి నామాలు అండ్ స్వామివారి స్టోరీకి సంబంధించిన కొన్ని స్కల్ప్చర్స్ అట్లా డిజైన్ చేశారనమాట. ఓవరాల్గా ఈ ఎయిర్పోర్ట్ అయితే నాకు భలే నచ్చిందనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.